హాయ్, హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈరోజు డేట్ వచ్చేసి 25 సెప్టెంబర్ 2024 నాడు ఈ వీడియో చేస్తున్నాను. 2015 November manufacturing, 2016 registration, మారుతి ఎర్టిగా Shvs hybrid engine, 1248 cc engine, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్ కూడా వస్తాయి. టైర్లు 30-40% టైర్స్ ఉన్నాయండి. డోర్ ఒరిజినల్ ఇది ముంగడిది. నాలుగు పవర్ విండోస్. రీడింగ్ వచ్చేసి 1,14,101 కిలోమీటర్. కస్టమర్ జెన్యున్ అంటుండు కదా, కస్టమర్ రీడింగ్ అయితే జెన్యున్ కాదండి, ఎందుకంటే టైమింగ్ చేంజ్ రీప్లేస్ అయింది. బ్లూటూత్ డెక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తుంది అండి, రెండు air bags, steering controllers, leather seating. Seating మంచిగా ఉన్నది. వెహికల్ అయితే నీట్ ఉందండి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉందండి. ఈ డోర్ కూడా రీప్లేస్ కాలే. డోర్స్ ఏం రీప్లేస్ కాలే, గ్లాసెస్ ఏం రీప్లేస్ కాలే. ముంగడిది ఒకటి అద్దం చేంజ్ అయింది, వెనకది ఒకటి డిక్కీ ప్లస్ అద్దం రెండు చేంజ్ అయినాయి. మిగతా total original vehicle. Tyres 30% tyres ఉన్నాయి. డిక్కీ ఒరిజినల్ ఉంది. డిక్కీ, ఈ డిక్కీ డోర్ రీప్లేస్ అయింది ఒకటి. డిక్కీ డోర్, డిక్కీ గ్లాస్ రెండు బీజే సిరీస్ ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు 30% టైర్స్ ఉన్నాయండి. ఈ డోర్ కూడా ఒరిజినల్. డోర్స్ ఏం మారాలి, బానట్ కూడా చేంజ్ కావాలి. Doors original. లోపల ఇంటీరియర్ కూడా నీట్ ఉందండి, చూసుకోవచ్చు. వెహికల్ యాక్సిడెంట్ కాదు, 100% ఒరిజినల్ వెహికల్ ఇది. Right pillar original, ABS brake, timing chain replace అయిందండి ఇది.
ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. లెఫ్ట్ అప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది. చెషి కూడా ఒరిజినల్. బానట్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా రిప్లేస్ కాలే, బానట్ కూడా ఒరిజినల్. ఓన్లీ ఒక డిక్కీ చేంజ్ అయిందండి. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యూన్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాలి. వెహికల్ ధర వచ్చేసి 6,75,000 కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ఉంది. బార్గెనింగ్ ఉంది దాంట్లో. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 7671093767. మా ఆఫీస్ వచ్చేసి జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్ గ్రామం ఉంటుంది. ధరూర్ గ్రామం పక్కన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. గ్రామీణ బ్యాంక్ పక్కనే ప్రైమ్ ప్రీ ఓన్ కార్స్ మన ఆఫీస్. ఎవరికైనా కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. వెహికల్ అయితే ఒరిజినల్ ఉందండి. ఎర్టిగా 2015 December manufacturing, 2016 registration, Shvs hybrid engine, లీటర్కి 20-22 మైలేజ్ ఇస్తుంది. బండిలో ABS brake వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంట్రల్ ఏసీ వస్తుంది. అలాయ్ వీల్స్ రావు దీంట్లో. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. కావాలంటే నా నంబర్కి కాల్ చేయండి. Okay sir.